హలో ఫ్రెండ్స్, ఇశ్రాయేలు రాజైన సౌలు దావీదును చంపాలి అని తరిమిన కాలంలో అతడు నోబు అనే పట్టణంలో యాజకుడైన అహీమెలెకు దగ్గరకు వచ్చాడు. అయితే రాజునకు అల్లుడు మరియు 1000 మంది సైన్యానికి అధిపతి అయిన దావీదు అలా ఒంటరిగా రావడం చూసి అహీమెలెకు భయపడి, నీవు ఒంటరిగా వచ్చావేంటి అని దావీదును అడిగాడు. అందుకు దావీదు, రాజు నాకొక పని నిర్ణయించాడు. నేను నా పనివారు కలిసి ఒక చోటుకు వెళ్తున్నాము. కాబట్టి నీ వద్ద ఏమి ఉన్నది? 5 రొట్టెలు గాని మరేమైనా కానీ ఉన్న ఎడల అది నాకిమ్ము అని యాజకుడైన అహీమెలెకును అడిగాడు. అందుకు అహీమెలెకు, నా దగ్గర సాధారణ రొట్టెలు లేవు గాని దేవునికి ప్రతిష్ఠితం చేయబడిన రొట్టెలున్నవి. నీ పనివారు స్త్రీలకు దూరంగా ఉన్నవారైతే ఆ రొట్టెలు ఇస్తాను అని అహీమెలెకు దావీదుతో చెప్పాడు. అందుకు దావీదు, నిజముగా నేను బయలుదేరి వచ్చినప్పటి నుండి ఇప్పటికీ 3 దినాలవుతుంది. స్త్రీలు మాకు దూరంగానే ఉన్నారు, పనివారి బట్టలు కూడా పవిత్రములే అని అహీమెలెకుతో చెప్పాడు. అంతటా అహీమెలెకు యెహోవా సన్నిధి నుండి తీసివేయబడిన రొట్టెలు తప్ప అక్కడ వేరే రొట్టెలు లేకపోవడం చూసి ఆ తీసివేయబడిన ప్రతిష్ఠితమైన రొట్టెలను దావీదునకు ఇచ్చాడు. యేసుక్రీస్తు పరిచర్య జరిగిస్తున్న కాలంలో ఆయన ఒక విశ్రాంతి దినమున పంట పొలాల దగ్గర నుండి వెళ్తున్నాడు. ఆ సమయంలో శిష్యులు ఆకలితో ఉన్నందున పంటలోని కొన్ని వెన్నులను త్రుంచుకొని తినసాగారు. అది చూసిన పరిసయ్యులు, ఇదిగో విశ్రాంతి దినాన చేయకూడంది నీ శిష్యులు చేస్తున్నారు అని ఆయనతో చెప్పారు. అందుకు యేసు వారితో ఇలా అన్నాడు, తాను మరియు తనతో కూడా ఉన్నవాళ్ళు ఆకలితో ఉన్నప్పుడు దావీదు చేసిన దాని గురించి మీరు చదవలేదా? అతడు దేవుని మందిరంలో ప్రవేశించి యాజకులు తప్ప తానైనను తనతో కూడా ఉన్నవారైనను తినకూడని సముఖపు రొట్టెలు తిన్నాడు. మరియు యాజకులు విశ్రాంతి దినమున దేవాలయంలో విశ్రాంతి దినమును ఉల్లంఘించి కూడా నిర్దోషులై ఉన్నారని మీరు ధర్మశాస్త్రమందు చదవలేదా? దేవాలయం కంటే గొప్పవాడిక్కడున్నాడని మీతో చెప్పుచున్నాను. మరియు కనికరమునే కోరుచున్నాను గాని బలిని నేను కోరను అను వాక్యభావము మీకు తెలిసి ఉంటే నిర్దోషులను దోషులు అని మీరు తీర్పు తీర్చకపోదురు. కాగా మనుష్యకుమారుడు విశ్రాంతి దినమునకు ప్రభువై ఉన్నాడు అని వారితో అనెను. ఆ తర్వాత ఆయన అక్కడి నుండి వెళ్ళి వారి సమాజ మందిరంలో ప్రవేశించినప్పుడు ఒక ఊచ చేయగలవాడు ఆయనకు కనబడ్డాడు. ఆ సమయంలో పరిసయ్యులు ఆయన మీద నేరం మోపాలి అనే ఉద్దేశంతో విశ్రాంతి దినమున స్వస్థపరచడం న్యాయమా అని ఆయనను అడిగారు. అందుకు యేసు వారితో ఇలా అన్నాడు, మీలో ఏ మనుషునికైనా ఒక గొర్రె ఉంటే అది విశ్రాంతి దినంలో గుంటలో పడినప్పుడు దాన్ని పట్టుకొని పైకి తీయాడా? గొర్రె కంటే మనిషి శ్రేష్ఠుడు. కాబట్టి విశ్రాంతి దినమున మేలు చేయడమే ధర్మం అని వారితో చెప్పి ఆ ఊచ చేయగలవానితో నీ చెయ్యి చాపుము అనెను. వాడు యేసుక్రీస్తు మాటను బట్టి తన చెయ్యి చాపగా అతని చేయి రెండవ దానివలే బాగుపడెను.
అంతట పరిసయ్యులు అక్కడి నుండి బయటికి వెళ్ళి ఆయనను ఎలాగో సంహరింతుమా అని ఆయనకు విరోధంగా ఆలోచనలు చేశారు. యేసు ఆ సంగతి తెలుసుకొని అక్కడి నుండి వెళ్ళిపోయాడు. అప్పుడు అనేక మంది జనసమూహాలు ఆయనను వెంబడించెను. ఇదే ఇవాల్టి మన వీడియో. విశ్రాంతి దినం పాటించడం అనేది దేవుడు ఇశ్రాయేలు ప్రజలకిచ్చిన 10 ఆజ్ఞలలో నాలుగవది. ద్వితీయోపదేశకాండం 23వ అధ్యాయం 24, 25 వచనాల ప్రకారం ఒక వ్యక్తి తన పొరుగువాని యొక్క ద్రాక్ష తోటలోనికి గాని పంట పొలాల్లోనికి గాని వచ్చినప్పుడు తనకు చాలినంత వరకు తినవచ్చు, కానీ వాటిని పాత్రలో వేసుకొనకూడదు. అలాగే తన పొరుగువాని పంట చేని మీద కొడవలి వేయకూడదు. ఇలా దేవుడు ఆకలిగొనినప్పుడు తినే స్వేచ్ఛను ఇశ్రాయేలు ప్రజలకు అందించాడు. అయితే పరిసయ్యులు విశ్రాంతి దినమున యేసుక్రీస్తు శిష్యులు పంట పొలాలలో తినడం చూసి వాళ్ళు చేయకూడనిది చేస్తున్నారు అని యేసుక్రీస్తు శిష్యులను దోషులుగా నిందించారు. అలా పరిసయ్యులు ఏ విశ్రాంతి దినం గురించైతే ఆయన శిష్యులను నిందించాలి అనుకున్నారో ఆ విశ్రాంతి దినమునకు తానే ప్రభు అయి ఉన్నాడని వారితో చెప్పాడు. ఆ తర్వాత యెషయా గ్రంథంలో యేసుక్రీస్తు గురించి రాయబడిన ప్రవచనాల గురించి మరియు ఆయన చేసిన అద్భుతాల గురించి నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. Thanks for watching.